హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి రాశి ఫలాలను తెలుసుకోండి. వైదిక జ్యోతిషశాస్త్రం ప్రకారం పన్నెండు రాసుల వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో, ఏయే రాసుల వారు జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలో ఇక్కడ వివరించబడింది. రాశి ఫలాలు అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం పన్నెండు రాసుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున ఏయే రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏయే రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ ఇరవై ఏడు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. మేషరాశి. మేషరాశి వారి సంబంధంలోని అన్ని సమస్యలను పరిష్కరిస్తారు. వృత్తిపరంగా మీకు గొప్ప రోజు. ఆర్థిక నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. వృషభ రాశి. ఈ రోజు పురోగతి మరియు వ్యక్తిగత ఎదుగుదలకు మంచి రోజు. మీ ప్రేమ జీవితం సంభాషణల నుండి ప్రయోజనం పొందుతుంది. మీరు మీ కెరీర్లో పురోగతిని చూస్తారు. డబ్బు పరంగా ఏదైనా ప్రణాళికను జాగ్రత్తగా రూపొందించండి. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారి జీవితంలోని వివిధ భావనల్లో మార్పులు తెస్తుంది. అది ప్రేమ, వృత్తి, డబ్బు లేదా ఆరోగ్యం అయినా ఊహించని అవకాశాల కోసం సిద్ధంగా ఉండండి. అన్ని మార్పులను ఓపెన్ హృదయం, మనస్సుతో స్వీకరించండి. కర్కాటక రాశి. ఈరోజు ఆరోగ్యకరమైన, సమతుల్య జీవనశైలిని అవలంబించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీరు ఉత్తేజకరమైన అవకాశాలు లేదా సవాళ్లను పొందవచ్చు. ప్రేమ విషయంలో ఆశ్చర్యాలు, బంధాలు మరింత లోతుగా ఉంటాయని ఆశించండి. సింహరాశి. ఈరోజు గణనీయమైన మార్పు, అభివృద్ధికి సమయం. కొత్త అనుభవాలకు ఓపెన్గా ఉండండి. మీరు మీ కెరీర్లో మార్పులను చూస్తారు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కన్యరాశి. ఈరోజు కొత్త ప్రారంభాలు, సానుకూల మార్పుల రోజు అవుతుంది. మీ వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితంలో మార్పులకు సిద్ధంగా ఉండండి. డబ్బు, కెరీర్, సంబంధాలు, ఆరోగ్యం పరంగా ముందుకు సాగడానికి అవకాశాలను స్వీకరించండి. తులారాశి. ఈరోజు మీరు మీ లక్ష్యాలకు దగ్గరగా ఉన్నట్లుగా మీరు కనుగొంటారు. ప్రతికూల పరిస్థితులను అధిగమించే మీ సామర్థ్యంపై నమ్మకం ఉంచండి. ఆరోగ్యం పరంగా శక్తిని కాపాడుకోవడానికి సమతుల్యత ముఖ్యం. వృశ్చిక రాశి. ఈరోజు నుండి ఎక్కువ ప్రయోజనం పొందడానికి సానుకూలంగా, చురుకుగా ఉండండి.
మీరు కొత్త అవకాశాలను స్వీకరించే అవకాశాన్ని పొందుతారు. రోజును ఎక్కువగా ఉపయోగించుకోవడానికి చూసుకోండి. మిమ్మల్ని మీరు విశ్వసించండి. ధనుస్సు రాశి. ఈరోజు ధనుస్సు రాశి వారికి మామూలు రోజు. పని హడావిడి పెరుగుతుంది. మీ ఆరోగ్యంపై ఒక కన్నేసి ఉంచండి. కుటుంబంలోని పెద్దలను జాగ్రత్తగా చూసుకోవాలి. రోజూ యోగా చేయండి. బ్రేక్ తీసుకోండి. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి సంతోషకరమైన రోజు కాబోతోంది. కొంతమంది స్థానికులు ఈ రోజు తమ భాగస్వామితో మంచి సమయాన్ని గడపవచ్చు. మీ కెరీర్లో రాజకీయాలకు బలైపోకుండా ఉండండి. రోజూ వ్యాయామం చేయండి. కుంభరాశి. ఈ రోజు మార్పులతో నిండిన రోజు. ప్రేమ విషయంలో మీ భాగస్వామితో గొడవలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబంతో కొంత సమయం గడపడం మంచిది. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి సానుకూల శక్తితో నిండిన రోజు. ఒంటరి వ్యక్తులు తమ కార్యాలయం లేదా తరగతిలో కొత్త క్రష్ను కనుగొనవచ్చు. డబ్బును తెలివిగా నిర్వహించండి. మీపై ఎక్కువ ఒత్తిడి పెట్టడం మానుకోండి. మొత్తంగా అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున గ్రహాల కదలికలు రాసుల వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ప్రేమ, కెరీర్, ఆర్థిక, ఆరోగ్య రంగాల్లో అప్రమత్తంగా ఉండాలి. శుభావకాశాలను సద్వినియోగ.